ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బొబ్బర్లు ఎలా గుడాలు వేసుకోనో ఈ వీడియో చూపెడతాం. బొబ్బర్లు తెచ్చుకున్నాం, ఒకరోజు ముందు నానబెట్టినాం, వీటిని శుభ్రంగా కడిగినాం. ఇప్పుడు మేము ఈ మట్టి కుండలో ఈ బొబ్బరి గుడాలు ఉడకబెట్టుకుంటున్నాం. ఇట్లా మట్టి కుండలో వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఎలా ఉడకబెట్టుకోనో ఈ వీడియోలో చూపిస్తున్నాను. స్టవ్ అంటు పెట్టినాం. ఈ స్టవ్ పైన ఇప్పుడు ఈ మట్టి కంచుడు పెట్టినాం. ఇప్పుడు స్టవ్ మీడియం సైజులో పెట్టి ఈ గుడాలు ఉడికించుకోవాలి. ఈ గుడాలను మధ్యన ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయి. ఇలా ఉడికినప్పుడు మధ్యన మధ్యన కలుపుకోవాలి. ఇప్పుడు గుడాలు ఉడికినాయి, స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. గుడాలు ఉడికినాయి, వీటిని వీటి మర్ర పోసుకోవాలి. తాలింపు అంటారు, మర్ర పోసులు అంటారు. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టినాం. ఇందులో మూడు చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాలు పోపిత్తులు, కళ్యామాకు నలిచి వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఇక్కడ ఉల్లిగడ్డలు దూరగా గోలించుకోవాలి. పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, అర చెంచాలు పసుపు వేసుకోవాలి, అర చెంచాలు ఇంగు వేసుకోవాలి, అర చెంచాలు కారపొడి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలగలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి, అలచంతలు పోసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వీటిని అలచంతలు అంటారు, బొబ్బర్లు అంటారు. నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. అలచంత గుడాలు రెడీ అయినాయి. ఇవి వేడివేడి బుక్కితే చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది. మళ్ళీ మళ్ళీ కావాలంటాయి బుక్కినా కొద్దీ. వీటిని అలచంతలు అంటారు, బొబ్బర్లు అంటారు.